ఉదయం 8 గంటలు. ఉదయం 8:45.
So we're all having fun here.
ఉదయం 11 గంటలు.
Hey, my name is Tanning. I'm from Hyderabad. Yo guys.
మధ్యాహ్నం 1:30.
బాగుంది అడ్వెంచర్.
రాత్రి 8:45. రాత్రి 12:15.
అందరికీ హాయ్, నేను మీ భవానీ. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నాను. సరదాగా మేము వీకెండ్ అయితే ప్లాన్ చేసాము. ఇప్పుడే ఒక్కొక్కరుగా సన్ రైజ్ చూడడానికి వస్తున్నారు. మీకు సందేహం కలగొచ్చు ఈ లొకేషన్ ఎక్కడుందని. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అందరికంటే ముందు నేనైతే సన్ రైజ్ చూడడానికి అయితే వచ్చేసాను. ఈ రోజు సన్ రైజ్ చాలా బాగుంది. అలాగే వెదర్ కూడా చాలా కూల్ గా ఉంది. ఈ రోజు మేము ముందుకి Group Trip తో అయితే వచ్చేసాము. ప్రజెంట్ మేము విల్డర్నెస్ రిసార్ట్ లో ఉన్నాము. ఈ రిసార్ట్ హైదరాబాద్ నుండి వికారాబాద్కి సుమారు 70 to 80 kilometres ఉంటుంది. మేము ముందు రోజే ఈ రిసార్ట్ కి అయితే చేరుకున్నాము.
మా ఫ్రెండ్స్ ఇవే మా గుడారాలు. వేల వేల రూపాయలు తీసుకొని చిన్న గుడారాలు ఇచ్చారు.
విల్డర్నెస్ రిసార్ట్ కపుల్స్ కి చాలా బాగుంటుంది. అలాగే ఫ్యామిలీస్ కూడా మంచి టైం పాస్. అలాగే వీకెండ్ లో ఫ్రెండ్స్ కూడా గ్రూప్ గా వచ్చి ఇక్కడ చిల్ అవుతూ ఉంటారు. ఇది సర్పన్పల్లి లేక్. ఇందులో మనకి విల్లాస్ కూడా ఉన్నాయి. ఇవే వాటర్ విల్లాస్.
So we're all having fun here.
ఇప్పుడు చెప్పండి.
Hello, we are here in Sarpanpalli Lake, Tikki village లో, అనంతగిరి హిల్స్ దగ్గర, వికారాబాద్ దగ్గర.
ఇక్కడ ఆల్మోస్ట్ 5 రిసార్ట్స్ అయితే ఉన్నాయి. అందులో ఒక విల్డర్నెస్ రిసార్ట్ చూస్ చేసుకున్నాము. ఇది సర్పన్పల్లి లేక్. ఇందులో మనకి విల్లాస్ కూడా ఉన్నాయి. ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ వచ్చేసి సర్పన్పల్లి విలేజ్, వికారాబాద్.
ఇక్కడ డేలో చాలా యాక్టివిటీస్ అయితే మనం చేయొచ్చు, అలాగే అడ్వెంచర్స్ కూడా చేయొచ్చు.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పండి.
ఇది 10,000 సార్. 20 పీపుల్స్ వస్తారు.
ఆహా!
పర్ పర్సన్ 500 పడుతుంది.
పర్ పర్సన్ 500?
అంటే 2 పీపుల్ వెళ్ళొచ్చు.
ఒక 2 పీపుల్ వెళ్ళొచ్చు.
2 పీపుల్ వెళ్ళి 1500, 4 పీపుల్ వస్తారు.
గైస్ ఇదంతా 1500 అంట. ఇదేంటన్నా?
ఇది paddling sir, paddling boat 500, 500, ఇద్దరు వెళ్ళొచ్చు.
ఎంత? 500 ఇద్దరు వెళ్ళొచ్చా? ఓకే. మోటార్ బోటా? అదెంత?
ఇది ఓన్లీ రౌండ్కి వెళ్ళి అయితే 1500. ఏదైనా యానివర్సరీ డే, బర్త్డే డే ఉంటే 3000. టైమింగ్ అంటే ఇది ఓన్లీ రౌండ్కి వస్తే 1500 సార్ 4 పీపుల్కు.
ఓకే. ఓకే.
లేదు మేము కేక్ కట్ చేసుకుంటాం, ఏదైనా నైట్ బుక్ చేసుకుంటాం అంటే 3000. నైట్లో 12 అవర్స్ కేక్ కటింగ్ టైం మధ్యలో తీసుకెళ్తాం.
అన్న ఇది ఏరియా ఏంటి చెప్పగలవా? చెప్పండి.
సర్పన్పల్లి ప్రాజెక్ట్ దగ్గర వ్యూ పాయింట్ అని పెట్టుకున్నా, వికారాబాద్ క్యాంప్ సైట్ అని పెట్టుకున్నా వచ్చేస్తాం.
ఓకే. అన్న మీ పేరు?
శివకృష్ణ. మీరు అక్కడ బార్బీక్యూ చేసుకొని రావచ్చు.
ఆ!
డ్రైవర్ ఉంటాడు, తీసుకెళ్ళి పార్కింగ్ చేసేసి మళ్ళీ మీరు అయిపోయిన తర్వాత వచ్చి తీసుకెళ్తాం.
ఓకే. ఎంత అన్న కాస్ట్ ఇది?
ఇది 10,000 నుంచి 12,000 వరకు.
అన్న ఇప్పుడు అక్కడ విల్లాస్ ఉన్నాయి కదా! ఏంటన్న అక్కడంతా అది?
రూమ్ అది పర్సనల్ రూమ్ అన్నమాట, ఏసీ లగ్జరీ టైప్ ఉంటుంది.
రూమా? ఆహా! ఓకే. ఎవరైనా ఉండాలంటే అక్కడ ఎంత కాస్ట్ చార్జ్ చేస్తారు?
ఇక్కడ అది 20,000 సార్. ఆన్లైన్ నుంచి బుకింగ్ చేసుకోవచ్చు.
ఓ 20,000 only per day.
online నుంచి
Okay. Thank you అన్న. ప్లేస్ చెప్దాం అనుకున్నారు కదా! చెప్పండి.
మన చెప్తాడు.
కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను చెప్పండి. ఓకే.
అడగండి.
ఇప్పుడు మనం ఒక క్యాంప్కి వచ్చాం కదా! సో ఇక్కడ మీకు ఎలా అనిపించింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు చెప్పండి ముందు.
I ఊహ,
ఊహ. ఓకే. ఎక్కడ ప్రాపర్?
పిఠాపురం.
పిఠాపురం. అన్నా నువ్వన్నా?
నా పేరు ఉదయ్, నేను హైదరాబాద్ నుంచి.
ఓకే.
చాలా బాగుంది ప్లేస్. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఇక్కడ బీచ్ మధ్యలో ఇక్కడ చెట్లు, ఇక్కడ బీచ్ చాలా బాగుంది.
వచ్చింది పెద్దమ్మ.
ఓకే.
ఏమున్నాయి, మిస్ These days అంతే.
అంతేనా? అంటే బాగా చిల్ అయ్యారా?
బాగా
నైట్ ఎలాగా అనిపించింది? అక్కడ లైటింగ్ చూసినప్పుడే బాగుందా?
క్యాంప్ ఫైర్ బాగుంది.
నా పేరు జగన్, హైదరాబాద్ నుంచే.
ఓకే. ఓకే. నీ రివ్యూ చెప్పన్నా.
బాగుందన్న చాలా.
ఓకే. అంటే ఎవరికైనా సజెస్ట్ చేస్తావా ఇక్కడికి రావచ్చా లేదా అనేది?
రావచ్చు అన్న.
ఓకే.
వచ్చాక
ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా, వీకెండ్ చిల్ చేసి.
రివ్యూ చెప్పు, ఎలా ఉంది?
చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది.
అదే ఏంటి రిసార్ట్ ఏంటి, మనం ఎక్కడ ఉన్నాం ఏంటి చెప్పాలి.
రిసార్ట్ అనంతగిరి హిల్స్ దగ్గర విల్డర్నెస్ క్యాంప్ సైట్ రిసార్ట్ ఉంది. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది.
అన్న, మన బ్యాచ్ ఎంతమంది?
మనమా మొత్తం 14 మంది ఉన్నాం.
ఓకే.
శుభ్రంగా బయట టెంట్స్ ఇచ్చారు, క్యాంప్ ఫైర్ కూడా వేసుకోవచ్చు.
ఆహా. ఓకే.
ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
ఓకే. పేరు చెప్పు.
నా పేరు స్టాండింగ్.
గట్టిగా చెప్పాలన్నా.
My name is Standing. I'm from Hyderabad. Yo guys.
నేను Soumya, I'm from Vizag. So ఫ్రెండ్స్తో చిలవడానికి చాలా మంచి ప్లేస్ అసలు.
వైజాగ్ ఎక్కడ?
వైజాగ్ మధురవాడ.
అవునా?
మధ్యాహ్నం 1:30.
ఇక్కడే అడ్వెంచర్స్ చూపిస్తున్నాను అంటుంది.
బాగుంది అడ్వెంచర్.
వన్ డే స్టేయింగ్ ఉంటుంది. మాకు 7 గుడారాలు ఇచ్చారు. ఈ టెంట్లో ఇద్దరు చొప్పున బస చేయొచ్చు. దాంతోపాటు నైట్ క్యాంపేర్ కూడా ఉంటుంది. అన్లిమిటెడ్ బిర్యానీ మరియు అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ పెడతారు. ప్యాకేజ్ పర్ డే పర్ పర్సన్కి 5000 రూపీస్ ఉంటుంది. డిన్నర్ తర్వాత గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. గేమ్స్ ఆడుకోవాలనుకున్న వాళ్ళు గేమ్స్ ఆడుకోవచ్చు. రాత్రి 9 నుంచి గాన కచేరీ మొదలు పెట్టారు. అందరూ మంచిగా చిల్ అయినాము. రాత్రి 12 గంటలకు డీజే పెట్టారు. 2 గంటలు నాన్ స్టాప్గా చిందులేసాము.
ఆగుతాం కదా,
వికారాబాద్లో ఆగుతాం కదా చిన్న టీ అప్పుడు కొనుక్కుందాం.
ఎలా ఉంది ట్రిప్?
మనం దిగిన తర్వాత బ్యాగ్.
చాలా బాగుంది. జర్నీ చాలా లాంగ్ ఉంది.
అవునా?
బాగా అనిపించింది.
ఏ కలర్ బ్యాగ్ ఇది? ఏ బ్రో, ఏ కలరు బ్యాగ్?
ఎవరు?
ఏ కలర్ మీది?
బ్యాగ్.
అదే బ్లూ కలర్లో ఉంటుంది కదా, ఇచ్చాను.
చెప్పండి, ఏమైనా అడగండి.
ఆగు, లాస్ట్ తీసుకుందా.
నాకు
Paradise is nearby.
Already also price
Okay, thank you.
కానీ ఏం బాగుండదు.